ప్రభుత్వాలు మారుతున్నా సమస్యలు తీరడం లేదంటూ పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులు ఆవేదన చెందుతున్నారు. ప్రాజెక్టు నిర్మాణం ప్రారంభమై 20 ఏళ్లవుతున్నా ఇప్పటివరకు న్యాయం జరగలేదని చెబుతున్నారు. కూటమి ప్రభుత్వమైనా సమస్యలు పరిష్కరిస్తుందని ఆశాభావంతో ఉన్నారు.
పోలవరం ప్రాజెక్టు కోసం సర్వం త్యాగం చేసిన తమకు పూర్తి స్థాయిలో న్యాయం జరగలేదంటూ నిర్వాసితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెనుకబడిన తరగతులు, కౌలు రైతులు, వ్యవసాయ కార్మికుల కుటుంబాలకు పునరావాస ప్యాకేజీను అమలు చేయటంలో నిర్లక్ష్యం వహిస్తున్నారని అంటున్నారు. ప్రాజెక్టు నిర్మాణంపై ఉన్న శ్రద్ధ నిర్వాసితుల సమస్యలు పరిష్కరించడంపైనా ఉంచాలని కోరుతున్నారు. ఈ 20 ఏళ్లలో ప్రాజెక్టు నిర్మాణం 75% పూర్తి కాగా పునరావాస కల్పన 10% కూడా మించలేదని నిర్వాసితులు చెబుతున్నారు. 2022 జులైలో వచ్చిన వరదల్లో 41.5 కాంటూరు పైబడిన గ్రామాలు మునిగిపోయాయి. ఏలూరు జిల్లాలో పోలవరం, కుకునూరు, వేలేరుపాడు మండలాల్లోని 25,000 కుటుంబాలకు చెందిన 1,00,000 మంది నిర్వాసితులయ్యారు. వీరిలో అత్యధికులు గిరిజనులే. వీరికి పోలవరం, బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి, జంగారెడ్డిగూడెం, కొయ్యలగూడెం మండలాల్లో పునరావాస కాలనీలు నిర్మించారు. కాలనీలు అయితే నిర్మాణం చేశారు, కానీ ఒక్క కుటుంబానికి పూర్తి స్థాయిలో పునరావాసం కల్పించలేదు. కాలనీల్లో నిర్మాణం చేసిన ఇళ్లు నాసిరకంగా ఉన్నాయని నిర్వాసితులు చెబుతున్నారు.
వరదలు వస్తే తీవ్రమైన ఇబ్బందులు పడతా ఉన్నాం. ప్రతి సంవత్సరం కూడా మునిగి మా ఇళ్ళన్నీ కూడా మునిగిపోయి మొత్తం గుట్టలెక్కి నెలల తరబడి ఉండాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. వ్యవసాయం లేదు, అదేవిధంగా ఎటువంటి పని సరిగా ఉండడం లేదు. 2017 కటాఫ్ ఇచ్చిన తర్వాత ఇవాళ 2024 ఇప్పటికి కూడా గ్రామాలు ఖాళీ చేయకపోవడం వల్ల చాలా మంది 18 సంవత్సరాలు నిండిన యువతి యువకులు R&R నష్టపోతా ఉన్నారు. R&R package 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఇవ్వాలి, పునరావాసం పూర్తిగా కల్పించి మమ్మల్ని పంపించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాం.
ప్రభుత్వం మేము ఒకటే కోరుతున్న, నిర్వాసిత ప్రాంతాల్లో కనీస మౌలిక సదుపాయాలు కల్పించండి. ఈరోజు ఏదన్నా నాసిరంగంగా కట్టారు కానీ నిర్వాసిత కాలనీలు వర్షం వస్తే గనక వర్షంలో ఉన్నట్టే ఉన్నాయి. ఇదొకటి ఆలోచించాలనేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
వాళ్ళకి భూములు ఉన్న వాళ్ళకి భూములు కూడా ఇంకా ఇవ్వలేదండి. ఇచ్చిన వాళ్ళకి అమ్మ పట్టా ఇవ్వలేదండి. రైతు భరోసా పోతుంది వాళ్ళకి. ఏ విధంగా సౌకర్యాలు లేవు అక్కడ. భూమి మీద ఆధారపడి బతికే వాళ్ళు నిజంగా ఈ రోజుకి అన్ని గ్రామాలు ఒక్కసారి తీసుకొచ్చి పెట్టారు కానీ అక్కడ సదుపాయం లేవండి. మా కూలి వేతనం కూడా లేదండి అక్కడ. వ్యవసాయ పనులకు వెళ్తాం కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నాం. మా పరిస్థితి ఒక్కసారి గవర్నమెంట్ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వమైనా కనీసం మా మీద కనికరం ఉంచి మేము చెప్పిన అన్ని కోరిక తీరిస్తే బాగుంటుందండి.
పొలానికి పొలం చూయించి ఇచ్చినా బాగుండును, అది అట్లే ఉంది. విత్తనాలు ఇవ్వటం లేదు. ఈ భూమికి భూమి మాకు చూయిస్తామన్నది అది చూయించలేదు.
కాంటూరు లెక్కలతో సంబంధం లేకుండా 2022లో వచ్చిన వరదలను ప్రామాణికంగా తీసుకుని ముంపునకు గురవుతున్న అన్ని కుటుంబాలకు పునరావాస ప్యాకేజీ అమలు చేయాలని స్థానిక నాయకులు కోరుతున్నారు.
సలవారిగూడెం నుంచి కుక్కునూరు వెళ్ళాలంటే 80 కిలోమీటర్ల దూరం. ఇక్కడున్న వెళ్ళి అక్కడ 80 కిలోమీటర్లు వ్యవసాయం చేయడం కష్టం. కాబట్టి ఆ భూములు కూడా సర్వే చేసి చంద్రబాబు నాయుడు గారు ఆ భూములు కూడా తీసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది ఎంత తొందరగా మమ్మల్ని ఆదుకుంటే ఈ అంత మంచిదని మేము కోరుతున్నాం. ఎందుకంటే రాబోయేది గోదావరి కాలం, ఈ ఆగస్టులో పూర్తిగా ముంపులో ఉంటాం. కాబట్టి అందరినీ సమానంగా చూసి మమ్మల్ని అందరినీ మాకు ప్యాకేజ్ ఇచ్చి మమ్మల్ని మా కాలనీలకు పంపాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
వర్షాకాలం వచ్చింది కాబట్టి గోదావరికి వరదలు వచ్చే అవకాశం ఉన్నందున ప్రభుత్వం రక్షణ చర్యలు తీసుకోవాలని నిర్వాసితులు కోరుతున్నారు.